అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య శర్మ గారు అద్భుతమైనటువంటి గజల్స్ని అలవోకగా రాసేస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది, ఒక గొప్పతనం ఉంటుంది. అందులో నేను గమనించిన దాన్ని బట్టి సుబ్రహ్మణ్య శర్మ గారి కలం గజల్స్ మీద గలగలగలగా ప్రవహిస్తూ ఉంటుంది. అన్నీ కూడా అద్భుతమైనటువంటి రచనలే. అందుకే పాడాలనిపిస్తుంది. మీ అందరికీ కూడా నా కలం ద్వారా ఆయన కలం యొక్క గొప్పతనాన్ని వినిపించాలి అని అనిపిస్తుంది. సరే, గజల్లోకి వెళ్ళిపోతాం. అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు, అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు, అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు, అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. మేఘమాల దారి తప్పి నీ సిగలో చిక్కినదా, మేఘమాల దారి తప్పి నీ సిగలో చిక్కినదా, మరుమల్లెల పరిమళాల మధువు పైన జల్లినావు. అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు, అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. తోటలోన దాక్కుంటే పోల్చలేరు నిన్నెవరు, తోటలోన దాక్కుంటే పోల్చలేరు నిన్నెవరు, అంత సొగసు ఎక్కడిదో పూలలోన కలిసినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు, అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. మరుని విల్లు ఆనవాలు దొరికెను నీ కన్నులలో, మరుని విల్లు ఆనవాలు దొరికెను నీ కన్నులలో. చూపులతో వసంతాల రంగవల్లి దిద్దినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. గగన వీణ మీటుతున్న విశ్వ ప్రేమ గీతానివి. నువ్వెవరో కాదు, గగన వీణ మీటుతున్న విశ్వ ప్రేమ గీతానివి. Telugu నాట సుస్వరాల ప్రియరాగము నేర్పినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. నీ తలపులు విరిజల్లులు నిదురమబ్బురానీయవు. అవును, అది మాత్రం నిజం. నీ తలపులు విరిజల్లులు నిదురమబ్బురానీయవు. పగలైనా రేయైనా నీ వాడిగా మార్చినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. హృదయ సీమ నేలుతున్న ఈ అలజడి నీ బహుమతి. హృదయ సీమ నేలుతున్న ఈ అలజడి నీ బహుమతి. ప్రేమ సుధా కావ్యాన్నే మరో మలుపు తిప్పినావు. ప్రేమ సుధా కావ్యాన్నే మరో మలుపు తిప్పినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. యుగ యుగాల నిరీక్షణకి అనుకోనిది నీ తీర్పు.
యుగ యుగాల నిరీక్షణకి అనుకోనిది నీ తీర్పు, వచ్చినట్టే వచ్చి మరీ మాయ చేసి వెళ్ళినావు ప్రియతమా. వచ్చినట్టే వచ్చి మరీ మాయ చేసి వెళ్ళినావు. అడిగానని నే అడిగానని నే అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. అడిగానని చిరునవ్వుని కానుకగా ఇచ్చినావు. అదే నాకు ఓ తీయని చెరసాలగా చేసినావు. ధన్యవాదాలతో రాసిన సుబ్రహ్మణ్య శర్మ గారికి, విన్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.